నమః నమ గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను కర్మించినటువంటి అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవే ప్రవాహవత్ శ్రీమాత్రే నమ మనం ఈరోజు ఆగస్టు మాసంలో ద్వాదశ లగ్నముల వారికి లగ్నం తెలియని వారు రాసి చూసుకోవచ్చు తప్ప ఏం లేదు వారికి ఏ విధంగా ఉండబోతుంది మరియు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అదేవిధంగా అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి చంద్రుడు పన్నెండు రాసులు తిరుగుతాడు ఈ నెల మొత్తం కూడా చూసుకున్నట్లయితే అయితే ఇక్కడ మేజర్ ప్లానెట్స్ అయినటువంటి శని మేనంలో వక్రించి ఉండడము కుమ్మంలో రాహు ఉండడము సింహరాశిలో కేతు కేతు నుంచి విడిపోయిన కుజుడు కన్యా రాశిలో సంచరిస్తాడు ఈ నెల మొత్తము కూడా అదేవిధంగా శుక్రుడు గురువు కలిసి ఉంటారు ఎప్పటి వరకు ఇరవై ఒకటి ఆగస్టు వరకు ఇరవై ఒకటి ఆగస్టు రోజు కర్కాటకంలో మారుతున్నటువంటి శుక్రుడు అలాగే రవి పదిహేడవ తేదీ ఆగస్టు వరకు కర్కాటకంలో ఉంది దాని తర్వాత సింహరాశిలో ఉండేటువంటి కేతువుని కలుస్తున్నాడు బుధుడు కూడా మనకి అదేవిధంగా మనకి కర్కాటక రాశిలో ఉండడం జరుగుతుంది ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నాల వారికి లేదా రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ అమ్మవారిగా భావిస్తూ ఎవరెవరికి ఏ విధంగా ఉండబోతుంది ఏ జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి విషయాలు మనం తెలుసుకుందాం మకర లగ్నము మకర రాశి మకరం వారి కనుక చూసుకున్నట్లయితే ధనాన్ని ఇచ్చేటువంటి గ్రహాలు రెండు కూడా ఆరులో ఉన్నాయి కాబట్టి రుణ సంబంధమైనటువంటి ధనయోగం ఏర్పడనుంది లోన్స్ కోసం చేసే ప్రయత్నం ఖచ్చితంగా ఫలిస్తుంది మీకు అదేవిధంగా కొంత షార్ట్ జర్నీస్ కొన్ని విరమించుకుంటారు అలాగే మీ యొక్క లగ్నం నుంచి రెండో స్థానంలో రాహు ఉంటూ శని యొక్క వక్రగతి అక్కడ ఉన్నందుకు ముఖ్యంగా పదకొండు పన్నెండు తేదీలు మీ పార్ట్నర్సిక్ కానీ లేకపోతే మీ జీవిత భాగస్వామి మూలంగా ఏదైనా ధన సంబంధించిన ట్రాన్సాక్షన్స్ చేసేటువంటి విషయాల్లో ఎవరికైనా అప్పు ఇచ్చేటువంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి విదేశాల్లో ఉండేవారికి ట్రాన్స్ఫర్ చేసే విషయం ఇట్లాంటి ఏదైనా కొంత మోసం కానీ ధనపరమైన ఇబ్బంది కానీ చూపిస్తుంది పదమూడు పద్నాలుగు తేదీలు మాత్రం మీకు కాస్త వ్యాపారాల్లో లాభాలు ఇటువంటి యోగం అయితే చూపిస్తుంది అలాగే కొంత ఆ సమయంలో కూడా ఏదైనా కమ్యూనికేట్ చేసేటప్పుడు మాట ఇచ్చేటప్పుడు కొంత పదమూడు పద్నాలుగు తేదీలు జాగ్రత్తగా ఉండండి అదేవిధంగా ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ యొక్క మకరం వారికి నాలుగవ అధిపతి ఎప్పుడైతే మీకు ఈ భాగ్యస్థానంలో కూర్చున్నాడో కొంచెం రైతులకి రియల్ ఎస్టేట్ రంగాల వారికి అనుకూలమైనటువంటి వాతావరణం చూపిస్తుంది ధనపరంగా అనుకూలత అదే అదేవిధంగా ఎప్పటి నుంచో లోన్స్ కోసం చేసే ప్రయత్నం కూడా ఫలిస్తుంది వివాహ సంబంధించిన నిర్ణయాలు ఈ నెలలో తీసుకోకపోవడమే మంచిది చెప్పాలంటే కాకపోతే ఇరవై ఒకటో తేదీ తర్వాత శుక్రుడు ఎప్పుడైతే సప్తమ స్థానంలోకి వస్తాడో ఇరవై ఒకటి తర్వాత నిర్ణయాలు తీసుకోవచ్చు అలా అదేవిధంగా కొంత తాతగా ఆస్తికి సంబంధించిన విషయంలో ఏదైనా గవర్నమెంట్ రైట్ దాంట్లో ఇరుక్కుపోయి కొంత ఇబ్బందులు పడుతూ ఉంటారు గవర్నమెంట్ దాంట్లో పోయిందండి మేము కొట్లాడుతున్నాం అటువంటివి ఏమైనా అనుకూలమైనటువంటి వాతావరణం రానుంది అలాగే మరొక విషయం ఏంటంటే ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఏమైనా కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వారికి ఇరవై ఒకటో తేదీని చాలా అనుకూలమైనటువంటి స్థితిగతులు చూపిస్తున్నాయి అలాగే కొంతవరకు పార్ట్నర్స్ ద్వారా కొన్ని లాభాలు ఏర్పడతాయి పార్ట్నర్షిప్స్ వల్ల పార్ట్నర్స్ ద్వారా మరియు మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన లలిత అమ్మవారి యొక్క ఆరాధన చేయండి అనే విధంగా బాగుంటుంది చాలా మంది నన్ను అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే ఏమంటే మేము ఎన్నో పూజలు చేస్తున్నాము ఎంతో అంటే ఇంకా భగవంతుల్లోనే పూర్తిగా నేనమైపోయి ఉంటున్నాము కానీ మాకు ఎందుకు ఫలితాలు రావట్లేదు అని అంటూ ఉంటారు దీనికి రెండు విషయాలు ప్రధానంగా మీరు చూసుకోవాలి ఒకటి మీ యొక్క గ్రహస్థితి ఒక రకంగా ఉంటే దానికి ఆపోజిట్ వేలో మీరు ఏదైనా ప్రయత్నం చేస్తున్నారా అంటే ఉదాహరణకి మీకు వ్యాపార యోగం ఉంది కంప్లీట్ గా మీరు ఉద్యోగంలోనే ఎదుగుదామని చూస్తున్నప్పుడు అది ఎదగని పొందుతుంది ఎందుకంటే చింత చెట్టుకి ఏదైనా కూర్చొని మామిడి పళ్ళు రావట్లేదనో లేకపోతే సీతాఫలాలు రావట్లేదనో మనం ప్రయత్నం చేస్తూ ఉంటే అది రాదు జీవితాంతం మీరు ఆ చింత చెట్టు కూర్చొని తపస్సు చేసినా సరే రాదు ఎందుకంటే ఆ చెట్టు విత్తనం చింత చెట్టుది మామిడి చెట్టుతో సీతాఫలం చెట్టుతో లేకపోతే ఇంకొక మరొక చెట్టుతో ఆపిల్ పండు చెట్టుతో కాదు మామిడి టెంక వేసి మామిడి చెట్టు కనుక వస్తే అప్పుడు ఆటోమేటిక్గా మామిడి పళ్ళు ఎలా వస్తాయి మనం ఫలం ఒకటి ఉంటే మనం ఇంకోటి ఆశిస్తున్నాం అది కొంతమందికి ఎలా అంటే ఉద్యోగ యోగాలు ఉంటే వ్యాపారం చేస్తుంటారు వ్యాపార యోగం ఉంటే ఉద్యోగం చేస్తుంటారు ఈ మార్గంలో ధన యోగం ఉంటే ఆ మార్గంలో వదిలేసి ఇంకో మార్గంలో ట్రై చేస్తుంటారు అక్కడ దేవతలని వాళ్ళు విపరీతంగా పూజలు చేస్తుంటారు అక్కడ ఏంటంటే మనం అసలు ఫస్ట్ ఏవేలో వెళ్తున్నాం అనేది తెలుసుకోకుండా చేసేది కొంతమందికి ఏమండి మాకు చాలా బాగుండేది కానీ సడన్ ఫాల్ అయింది అంటూ ఉంటారు అప్పుడు గోచారంలో ఏమైనా గ్రహాలు మనకి అనుకూలమైనటువంటి రాకుండా ప్రతికూలమైనవి వస్తువు ఉంటాయి అదొకటి ఇక ఏమంటే అన్నీ కరెక్ట్గా నేను చూసుకున్నాను కానీ నాకు ఎన్ని పూజలు చేస్తున్నా అంత మాత్రం కానీ ఇబ్బంది పడుతున్నాను అన్నప్పుడు దానికి ముఖ్యమైన కారణం ఏంటంటే పెండింగ్ కర్మాస్ కొన్ని ఉంటాయి కార్మిక్ బ్లాక్స్ కొన్ని ఉంటాయి ఇప్పుడు చూడండి పిల్లవాడు ఉదాహరణకి నేను స్కూల్కి వెళ్ళను మోరాయిస్తూ ఉంటాడు ఏడుస్తూ ఉంటాడు అయినా తల్లిదండ్రులు ఏం చేస్తారు అంత ఏడుస్తున్నా కానీ ఒక్కొక్కసారి ఎప్పుడైనా వెసులుబాటు ఇచ్చినా నువ్వు ఖచ్చితంగా వెళ్లాల్సిందే ఈ పరీక్ష నువ్వు ఈ రోజు ఎగ్జామ్ ఉంది ఈ నువ్వు స్కూల్ మారడానికి వీళ్ళేదని ఖచ్చితంగా ఎంత ఏడుస్తూ ఏడుస్తున్న తీసుకెళ్ళి స్కూల్లో దింపేసి వస్తారు ఎందుకు ఆ పిల్లవాడు గనక స్కూల్కి వెళ్ళకపోతే ఎదగలేడు అలాగే కొన్నిసార్లు ఏమవుతుందంటే మనం ఎంతో ఎన్నో జన్మల నుంచి దాన్ని పెండింగ్ పెట్టుకుంటూ వస్తాం ఇప్పుడు కాదు నేను తర్వాత ఏదో రెమిడీ చేస్తూ చేస్తూ కానీ ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే మీరు ఇక్కడ ఇది అనుభవిస్తే కానీ మరొక గొప్ప జన్మల్లోకి మీరు వెళ్ళలేరు తన దగ్గరికి తీసుకోవడం అనేటువంటిది జరగదు మంది చూడండి ఏమని నేను చాలా గొప్పగా పూజ చేస్తూ ఉంటాను అసలు రోజు కడ్గమాలు చేస్తాను లలిత చేసుకుంటాను విష్ణు సహసనామాలు చేసుకుంటాను అసలు ధర్మబద్ధంగా ఉంటానండి నేను అందరికి అన్నదానాలు చేస్తున్నాను రూపాయి కూడా ఎప్పుడు ఎవరిది ఆశించలేదు అయినా సరే నేను ఎరగలేకపోతుందని బాధపడుతున్నాను ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి ఒక్కొక్కసారి మీకు అది మీ ఆఖరి జన్మ కూడా అవుతుంది గుర్తుపెట్టుకోండి మీ ఆఖరి జన్మ అంటే ఇంక ఎటువంటి కర్మలు మిగలకూడదు అనేటువంటిది అమ్మవారు తనలో నేనం చేసుకోవాలనేటువంటి ఒక కాన్సెప్ట్లో ఉంటుంది అలా ఉన్నప్పుడు ఇంక మళ్ళీ కర్మలు పెండింగ్ ఉన్నాయని మళ్ళీ ఇంకో ఎత్తాలి మళ్ళీ ఇంకో ఎత్తాలి కదా అంటే మీరు స్వచ్ఛంగా చేస్తున్నానండి అయినా సరే నాకు ఎక్కడో ఏదో నేను అనుభవిస్తున్నాను అనుకున్నప్పుడు ఇది అనేటువంటి శాస్త్రంలో చెప్పబడింది అప్పుడు మీరు అర్థం చేసుకోవాలి ఓహో ఉన్నాయో అమ్మవారిని చేస్తున్నాను లేదా ఈశ్వరుని విష్ణుని ఎవరినో ఒకరిని చేస్తున్నాను కాకపోతే సొసైటీలో మనకి ఈ లౌకికమైనటువంటి ప్రపంచంలో పోటీ ప్రపంచంలో చూస్తేనేమో మనకేమో నార్మల్ బైక్ ఉంది ఇంకో వ్యక్తికి అంత అంత కాలుంది ఇంతనే కష్టపడుతున్నా అలాగే ఉన్నాను ఇక్కడ ఏంటంటే నీకు అంతర్గతంగా ఏదైతే నువ్వు భగవంతుణ్ణి ఎంతో మెప్పించి పూజ చేస్తున్నావో దాని అసలు ఫలం తనలో నేనమైపోవడం ఈ ఈ జన్మ సంసార సంబంధించిన దాని నుంచి బయటపడ్డాం లేదంటే నేను కేవలం ధనం కోసమే చేస్తున్నాను ఇస్తుంది అమ్మవారి ఇవ్వదు అనేటువంటిది లేదు ఎందుకంటే మన కాది శంకరాచార్యులు వారి యొక్క వృత్తాంతంలో కూడా అమ్మవారు లక్ష్మీదేవి ప్రత్యక్షమై పుణ్యాన్ని చూస్తుందట ఎంత పుణ్యం ఉంది ఎంత పాపం ఉంది చూసి దాన్ని బట్టి ఇస్తుందట అయితే అప్పుడు కూడా గురువు యొక్క అనుగ్రహం అంటే దేవతానుగ్రహం ఉన్నట్టే కాబట్టి మీరు ఏం చేస్తారంటే చాలా స్పష్టంగా అమ్మ నాకు అన్ని సంపదలు ఇచ్చావు కొంచెం ధనపరంగా కూడా ఇబ్బంది ఉంది కాబట్టి నీ యొక్క అనుగ్రహం కావాలి నాకు మోక్షము కావాలి ఇది కావాలని లలితా సహస్రనామాలు ఎవరికైనా మొత్తం నామాలు తెలియదు అనుకోండి కేవలం ధనపరమైన ఇబ్బందే పడుతున్నావు అప్పుల బలమైన ఇబ్బంది పడుతున్నాం అనుకున్నారు మీరు ఉదాహరణకి అప్పుడు ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమ ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధన ధాన్య నమః నమ అదేవిధంగా అప్పులు బాగా ఉన్నాయి ఓం అపర్ణాయే నమ అనే నామస్మరణ చేయండి అన్ని విధాలా మీకు ఉంటుంది అమ్మవారి అనుగ్రహం కూడా మీకు పరిపూర్ణంగా కలుగుతుంది శ్రీ మా